హాయ్ అండి, welcome to Cherry's Food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో మామిడికాయతో కొబ్బరి పచ్చడి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ మామిడికాయతో కొబ్బరి పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి చేసామంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటాం, అంత బాగుంటుంది. దీనికోసం ముందుగా ఒకటి పచ్చిగా పుల్లగా ఉండే మామిడికాయ తీసుకోవాలండి. ఈ మామిడికాయ నీట్గా కడుక్కొని తీసుకోవాలి. ఈ మామిడికాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఒక చిన్న మామిడికాయకి సగం కొబ్బరి చిప్ప అయితే సరిపోతుందండి, పచ్చి కొబ్బరి. ఈ పచ్చి కొబ్బరిని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకోవాలి. అందులో 4 స్పూన్లు నూనె వేసుకోవాలి. ఈ నూనె మంచిగా వేడైపోయిన తర్వాత ఇందులో ఒక స్పూను మినపప్పు, ఒక స్పూను పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఒక స్పూను పల్లీలు కూడా వేసుకోవాలి. హాఫ్ స్పూను జీలకర్ర వేసుకోవాలి. హాఫ్ స్పూన్ ధనియాలు కూడా వేసుకోవాలి. ఈ పచ్చిశనగపప్పు, జీలకర్ర, ధనియాలు, పల్లీలు అన్నీ కూడా మంచిగా వేగనివ్వాలండి. కొంచెం కలర్ చేంజ్ అయితే కదా అంతవరకు వేగనివ్వాలి. ఇలా కొంచెం వేగిపోయిన తర్వాత ఇందులో ఒక 7-8 ఎండుమిరపకాయలు ఉంటాయి కదా, అవి మధ్యలో కిరగదీసుకొని వేసుకోవాలి. ఒక 5-6 పచ్చిమిరపకాయలు కూడా ఇలా మధ్యలో కిరగదీసుకొని వేసుకోవాలి. మీరు కావాలంటే అచ్చం ఎండుమిరపకాయలైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు కూడా ఈ పల్లీలతో పాటు మంచిగా వేగనివ్వాలి. స్టవ్ మంచిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి మంచి కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. ఇందులో కొంచెం కరివేపాకు వేసుకొని ఈ కరివేపాకును కూడా వీటితో పాటు మంచిగా వేగనివ్వాలి. చూడండి, మంచిగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు ఇంక స్టవ్ ఆపేసుకొని వీటిని కొంచెం చల్లారనివ్వాలి. ఇవి కొంచెం చల్లారిపోయిన తర్వాత మీరు కావాలంటే వీటన్నిటిని మిక్సీలో అయినా వేసుకోవచ్చండి. నేను రోట్లో నూరుతున్నాను, అందుకోసమని ఇలా రోలు శుభ్రంగా కడుక్కొని తడి లేకుండా తుడుచుకొని ఇవి వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు అవన్నీ కూడా ఈ రోట్లో వేసుకోవాలి. ఇందులో కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకుంటే మనకి ఎండుమిరపకాయలు తొందరగా మెదిగిపోతాయి. మీరు మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఈ ఉప్పు వేసుకొని ఈ ఎండుమిరపకాయలు మంచిగా మెత్తగా దంచుకోవాలి. వెంటనే మెదిగిపోతాయండి. చూడండి, ఇలా మంచిగా మెత్తగా మెదిగిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో మనం తీసి ఉంచుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకోవాలి. మామిడికాయ ముక్కలు కూడా వేసుకొని ఈ పచ్చి కొబ్బరి, మామిడికాయ ముక్కలను కూడా మంచిగా మెదగనివ్వాలి. ఇవి ఊరికే మెదిగిపోతాయండి. ఇలా చేత్తో ఎగదోసుకుంటూ పక్కల నుంచి పక్కకు పడిపోకుండా ఇలా మంచిగా నూరుకోవాలి. ఇది మొత్తం మెదిగిపోయాక ఇందులో ఒక 7-8 చిన్నులపాయ రెబ్బలు వేసుకొని ఈ చిన్నులపాయలు కూడా మెత్తగా దంచుకోవాలి. మీరు కావాలంటే ఇందులో కొంచెం నీళ్ళు వేసుకొని కొంచెం లూజ్గా అయినా చేసుకోవచ్చండి. ఇలా గట్టిగా ఉన్నా కానీ బాగానే ఉంటుంది. నేను కొంచెం నీళ్ళు వేసి కొంచెం లూజ్గా చేశాను.
మీరు మిక్సీలో వేసినా కానీ ఇలా నీళ్ళు వేసుకొని ఇంకొంచెం లూజుగా అయినా చేసుకోవచ్చు. ఇలా ఈ పచ్చడి అంతా కూడా ఇలా మెత్తగా నూరుకొని తీసుకొని గిన్నెలో పక్కన ఉంచుకోవాలి. మనకి అక్కడక్కడ ఇలా మామిడికాయ ముక్కలు చిన్న చిన్నగా తగులుతున్నాయి కదా, ఇలా నూరుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు ఈ పచ్చడి పోపు పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కొంచెం ఆయిల్ వేసుకొని, ఈ ఆయిల్ వేడైపోయిన తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకోవాలి. మీరు కావాలంటే కరివేపాకు, ఎండుమిరపకాయలు, పోపు గింజలు అన్నీ వేసుకోవచ్చండి. నేను ఇంకేమీ వేయట్లేదు, మనం ఆల్రెడీ ఇందాక వేసుకున్నాం కదా. ఒక చిటికెడు పసుపు వేసుకొని ఈ పోపుని మంచిగా వేగనివ్వాలి. ఈ పోపు వేగిపోయిన తర్వాత మనం నూరి పక్కన ఉంచుకున్న కొబ్బరి పచ్చడి ఉంది కదా, వేసుకోవాలి. ఈ పచ్చడి పోపులో వేసుకొని ఇంకా స్టవ్ ఆపేసుకోవాలండి. ఈ పచ్చడి మళ్ళీ పోపులో వేగనివ్వకూడదు, ఇంకా గట్టిగా అయిపోతుంది, టేస్ట్ కూడా మారిపోతుంది. ఈ పోపులో ఈ పచ్చడి అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఇంకా తీసేసుకోవడమే. మనకి ఇంకా వేడి వేడి మామిడికాయ కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయినట్టేనండి. ఇంక ఈ పచ్చడి తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి.